Hi friends, welcome to Keziya kitchen. ఈరోజు గోంగూర నిల్వ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చూడండి ఫ్రెండ్స్, ఈ పచ్చడి 2-3 నెలల వరకు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే, బయట ఉన్నా సరే పాడవకుండా ఎంతో టేస్ట్గా ఉండే గోంగూర నిల్వ పచ్చడి అండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఎంతో టేస్ట్గా ఉండే గోంగూర నిల్వ పచ్చడికి కావలసిన పదార్థాలు చూద్దామండి. మేము 10 కేజీలు గోంగూర తీసుకుని పడుతున్నామండి. 10 కేజీలు పచ్చడి. 10 కేజీలకి కావలసిన కొలతలండి. కేజీకి పావు కేజీ చొప్పున కారము, ఆయిలు, సాల్టు పడుతుందండి. అలాగే చింతపండు వచ్చి 10 కేజీలకి సరిపడా ఒక పావు కేజీ వేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా కొలతలతో మనం రెడీ చేసుకోవాలండి. అదేవిధంగా తాలింపుకు కావలసిన పదార్థాలండి. వెల్లుల్లి, ఎండుమిర్చి, తాలింపులు, కరివేపాకు, ఆవాలు, మెంతులండి. చూడండి, ఎంతో టేస్ట్గా ఉండే గోంగూర నిల్వ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా గోంగూర తీసుకుని ఇలా కాడలు లేకుండా నీట్గా కట్ చేసుకుని వాటర్లో 2-3 సార్లు కడిగి క్లాత్ వేసుకుని నీడలో తడి లేకుండా ఆరబెట్టుకుని రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని గోంగూరని ఫ్రై చేసుకోవాలండి. కొంచెం కొంచెంగా ఫ్రై చేసుకుని మనం రెడీ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మనం ఫ్రై చేయాలండి. ఇప్పుడు ఈ గోంగూరని మనం గ్రైండ్ చేసుకోవాలండి మెత్తగా. గ్రైండ్ చేసుకునేటప్పుడు కొంచెం గోంగూర, కొంచెం కారము, సాల్ట్ వేసుకుని కొద్ది కొద్దిగా మనం గ్రైండ్ చేసుకుని రెడీ చేసుకోవాలండి. చూడండి, ఆకులుగా లేకుండా కాళ్ళగా లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి.
చూడండి, ఇలా గ్రైండ్ చేసుకుని మనం రెడీ చేసుకోవాలి. పచ్చడికి కావలసిన 50 గ్రాములు మెంతులండి, 100 గ్రాములు ఆవాలు సరిపోతాయండి. మెంతులు కొంచెం ఫ్రై చేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. అలాగే ఆవాలు కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు తాలింపుకి రెడీ చేసుకుందామండి. వెల్లుల్లి, ఎండుమిర్చి, తాలింపులు, పసుపు, 2 స్పూన్లు మెంతులు, కరివేపాకు, క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి అండి. ఇవన్నీ తాలింపుకి రెడీ చేసుకోవాలి. చూడండి, స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని 2 కేజీల వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపులు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. తాలింపులు మాడిపోకుండా ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేయాలండి. కొంచెం వేగిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. పొట్టు లేకుండా ఒలుసుకోవాలండి వెల్లుల్లి. అలాగే 2 స్పూన్లు మెంతులు వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి, ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి.
దోరగా వేయించుకోవాలండి, ఎక్కువగా వేయించుకోకూడదు. ఎందుకంటే ఆయిల్ చల్లారిన తర్వాత మనం పచ్చడిలో కలపటం జరుగుతుందండి. ఆయిల్ హీట్ మీద మనం స్టవ్ ఆఫ్ చేస్తాం కాబట్టి హీట్కి ఆ తాలింపు వేగటం సరిపోతుందండి. ఇప్పుడు ఆయిల్ తాలింపు పెట్టిన ఆయిల్ పూర్తిగా చల్లారిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పచ్చడిలో వేసుకోవాలండి. ఇప్పుడు మిక్స్ చేసి పెట్టుకున్న మెంతి పొడిమండి, అలాగే ఆవాలు కూడా మనం మిక్స్ చేసి పెట్టుకున్నాము. ఈ రెండు కూడా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిలో వేసుకుని కలుపుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఆవాలు మెంతిపొడి వేస్తేనే పచ్చడికి చాలా టేస్ట్గా ఉంటుందండి. మంచి సువాసన వస్తుందండి. ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఎవరికైనా పచ్చళ్ళు కావలిస్తే అన్ని రకాల పచ్చళ్ళు మీకు తయారు చేసి ఇవ్వడం జరుగుతుందండి. స్క్రీన్ మీద ఫోన్ నెంబర్ ఉందండి. ఆ ఫోన్ నెంబర్కి కాల్ చేసి చెప్పినా సరే, ఆర్డర్ పెట్టుకున్నా సరే మీకు అన్ని రకాల పచ్చళ్ళు తయారు చేసి ఇవ్వటం జరుగుతుందండి. ఇంట్లో సొంతంగా తయారు చేస్తున్నామండి, హోమ్ మేడ్ పచ్చళ్ళండి. వేరుశనగ ఆయిల్ తోటి పచ్చళ్ళు తయారు చేస్తున్నామండి. మీకు ఏ పచ్చడైనా సరే, ఏ పచ్చళ్ళు కావలసినా సరే మీరు ఆర్డర్ పెట్టుకోండి. ఈ విధంగా మేము ఇలా తయారు చేసి సొంతంగా ఇంట్లో వేరుశనగ ఆయిల్ తోటి మీకు తయారు చేసి ఇవ్వటం జరుగుతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు రెడీ చేసిన పచ్చడిని బాటిల్లోకి వేస్తున్నామండి సేల్ చేయడం కోసం.
చూడండి ఫ్రెండ్స్, అదేవిధంగా కారపొడి, అన్ని రకాల కారపొడులు, పచ్చళ్ళు కూడా మేము తయారు చేసి ఇవ్వడం జరుగుతుందండి. ఇది మునగాకు అవిసె గింజల కారపొడి అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.